ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో శనివారం రాత్రి విద్యుత్ సమస్య జరిగిన విషయంపై మంత్రి ఆనం రామనారాయణరెడ్డి దృష్టికి చేరిన వెంటనే ఆదివారం RDO B Pavani, DSP K Venugopal, కూటమి నాయకులు ఆసుపత్రిని పరిశీలించారు. జనరేటర్ పనితీరును సిబ్బంది ప్రారంభించి పరిశీలన జరిగింది. రోగులతో మాట్లాడినప్పుడు విద్యుత్ కేవలం 10 నుంచి 15 నిమిషాల పాటు ఆగినట్లు, వారు ఎలాంటి ఇబ్బంది అనుభవించలేదని తెలిపారు. ఇన్ఛార్జి సూపరింటెండెంట్ మునికృష్ణ వివరాల ప్రకారం సమస్య తక్షణమే పరిష్కరించబడింది. టీడీపీ పట్టణ అధ్యక్షుడు చంద్రారెడ్డి, బీజేపీ నాయకులు కుడుముల సుధాకర్ రెడ్డి ఆసుపత్రి అభివృద్ధిపై కేంద్రంగా మాట్లాడారు. కార్యక్రమంలో సిఐ గంగాధర్, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఇబ్బంది 5 నిమిషాల్లో మీరు ఏం ఇబ్బంది పడలా.
కూర్చోమ్మా, పేషెంట్ కూర్చోమ్మా, కూర్చోమ్మా.
మీరు మీ బెడ్
ఇబ్బంది ఏమైనా కలిగిందేమో రావడానికి ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు వీళ్ళంతా వచ్చారు. మన టీడీపీ లీడర్స్ అందరూ వచ్చినారు. వెంబడే వచ్చేసింది, ఇబ్బంది ఏం పెద్ద కలగలేదు. ఓకే.
మీదే ఊరు? జేసుకో.
హాస్పిటల్కి ఎప్పుడు వచ్చినావు?
శుక్రవారం.
రాత్రి కరెంటు 5 నిమిషాలు వచ్చిందా? రాత్రి రావడం
లేట్ ఏం లేదన్నా.
నేను చెప్తున్నాను.